గంజాయి ఏ విధంగా ఉంది, ఏ విధంగా స్ప్రెడ్ అవుతుంది, పోలీసులు రెగ్యులర్గా చేస్తున్నటువంటి దాడుల నేపథ్యంలో కూడా గంజాయి మాత్రం ఆగని పరిస్థితి అయితే ఉంది. సో గంజాయి మీద ఓవైపు ఉక్కుపాదం మోపి గంజాయి అమ్మే వాళ్లను రోడ్ల మీద నడిపిస్తున్నా కూడా అమ్మకందారుల్లో మార్పు రాని పరిస్థితి. ఈ నేపథ్యంలో గంజాయి రహిత సమాజాన్ని నిర్మించుకుందాం, యువతను కాపాడదామని మరి డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ, ఐద్వా, పిఎన్ఎం వీరందరూ కూడా కలిసి ఒక ప్రత్యేక కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అదే సంతకాల సేకరణ. ఈ నేపథ్యంలో మనతో కొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడదాం. గంజాయి ఏం చేసినా కూడా తగ్గని పరిస్థితి ఏర్పడింది, మరి ఏం చేస్తే బాగుంటుంది, ఎలా తగ్గుతుంది అంటారు?
ఏదైతే ఈ గంజాయి పంటను పండిస్తున్నటువంటి రాష్ట్రాలు ఉన్నాయో ఆ రాష్ట్రాల్లో కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని ఆ పంటను పండించకుండా వారికి ప్రత్యామ్నాయ పంటను ఆధారంగా చూపించాలి. రెండవటి ఏంటంటే తాగే ఈ గంజాయిని సేవించేటువంటి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వాలి. ఈ మధ్య కాలంలో చూసాం మనం, నవంబర్ ఇరవై ఎనిమిది ఏదైతే పెంచలయ్య గారిని గంజాయి మూకలు హత్య చేశారో ఆ రోజు నుంచి కూడా పోలీస్ యంత్రాంగం మొత్తం కూడా ఈ గంజాయి అమ్మకాలు ఎక్కడ జరుగుతున్నాయని కొంత దృష్టి పెట్టిన తర్వాత కొన్ని దగ్గరలు పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా రౌడీ షీటర్ల మీద దృష్టి పెడితే వాళ్ళని కూడా పట్టుకోవడం జరిగింది. ఈ మధ్య కాలంలో కొంచెం అట్లా ప్రజలు ఏంటంటే కొద్దిగా పర్వాలేదు పోలీసులు వీటి మీద చర్యలు తీసుకుంటున్నారు అనేటువంటి ఆలోచనకు వచ్చారు. అయితే ఇప్పుడు పండగలు రాబోతున్నాయి. ఈ పండగల నాలుగు రోజుల్లో పిల్లలు సెలవులకి ఇళ్ళకు వస్తారు, అదేవిధంగా అల్లుళ్ళు ఇళ్ళకు వస్తారు, కూతుర్లు, ఈ కుటుంబ సభ్యులందరూ కూడా ఆనంద వాతావరణంలో పండగ జరుపుకోవాలి. కాబట్టి ఈ గంజాయి అమ్మకాలు కానీ అదేవిధంగా మద్యం షాపుల దగ్గర పది తర్వాత మద్యం తాగే వాళ్ళు ఉంటే పోలీసులు తరుముతున్నారు. దాన్ని మేము మహిళా సంఘంగా స్వాగతిస్తున్నాం. కానీ ఈరోజు బార్లకి పన్నెండు గంటల దాకా అమ్మేటువంటి అవకాశాన్ని ప్రభుత్వాలు కల్పించాయి. మీరు మందు అమ్ముతున్నప్పుడు తాగేవాడు రాకుండా ఎలా ఉంటాడు? కాబట్టి మద్యం షాపులను కూడా ఈ పండగల్లో తొమ్మిది గంటలకే మూసేయాలి.
చూసుకోవాలి. స్కూళ్ళ దగ్గర, రైల్వే స్టేషన్లలో, బస్ స్టేషన్లలో, పనుల దగ్గర, ఇలాంటి దగ్గరలా వాళ్ళు ఈ వ్యాపారాన్ని కొనసాగిస్తూ ఉంటే తల్లిదండ్రులు అక్కడికి ఎలా వెళ్ళి చేయగ బందోబస్తు వాళ్ళని కాపాడుకోగలరు? కాపాడుకోలేని పరిస్థితి. చిన్న పిల్లలు, హై స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు, యువత వీళ్ళందరూ కాలేజీల దగ్గర పెడితే అక్కడ వాళ్ళు ఏ ఏ విధమైనటువంటి రక్షణ వాళ్ళకి ఆ తల్లిదండ్రులు కల్పించగలరు? కల్పించలేరు. కాబట్టి వీటికి నిఘా సంస్థలే వాటిని నిఘా పెట్టి ఎక్కడైతే డ్రగ్స్, మద్యము ఇవన్నీ ఎక్కడైతే అమ్ముతున్నారో కొన్ని ప్రాంతాలలో అయితే మహిళలు ఆరు గంటలకే బయట ఇళ్లలో నుంచి బయటికి వచ్చే పరిస్థితి లేదు. ఏంటంటే పోయి అడిగితే ఏంది పరిస్థితి అని అంటే వాళ్ళు ఎవరైతే అడుగుతారో వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళ ఇళ్ల మీద రాళ్ళు వేయటము, వాళ్ళని కొట్టటము, భయభ్రాంతులకు గురి చేయటము, ఇలాంటి దౌర్జన్యాలకి ఎక్కువగా యువత పాల్పడుతూ ఉంది. ఈ ఇవన్నీ చూసినప్పుడు ఏదో కాస్త వయసు మళ్ళిన వాడంటే అక్కడే కొట్టి చంపే పరిస్థితి కూడా ఈరోజు మనం కళ్ళ ముందర కనిపిస్తూ ఉంది. ఏది ఏమైనా సరే మన ప్రభుత్వాలు గట్టి చర్య తీసుకోవాలి. అదే.
nellore నగరంలో ప్రధానంగా నెల్లూరుకి ఆనుకో ఉన్నటువంటి ఏరియాలో ఈ డ్రగ్స్ చాలా తీవ్రంగా ఉంది. అయితే దీనికి కారణం ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు, పోలీసులు వీళ్ళ మీద చర్యలు తీసుకోకపోవడం వల్లే ఇంత విచ్చలవిడిగా ఈరోజు గంజాయి పెరిగిపోయింది. అయితే ఈ మధ్య కాలంలో ఏదైతే పెంచలయ్య చనిపోయిన తర్వాత nellore జిల్లాలో ఉన్నటువంటి ఎస్పీ గారు కావచ్చు, పోలీస్ యంత్రాంగం కావచ్చు కదిలింది. కదిలినా కూడా ఈరోజు యువకులకి సరైనటువంటి కౌన్సిలింగ్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఎక్కడైనా వీళ్ళు పట్టుబడ్డారంటే రోడ్ల మీద నడిపిస్తున్నారా తప్ప ఆ ఏరియాలో ఉన్నటువంటి యువకులకి ఖచ్చితంగా కౌన్సిలింగ్ ఇవ్వాలి. ప్రధానంగా ఈ నగరంలో ఉన్నటువంటి యూత్ అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి ఏరియాల ఏరియాలుగా కౌన్సిలింగ్ ఇచ్చేటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. అట్లాగే ఈ nellore నగరంలో ఉన్నటువంటి ఏదైతే రైల్వే స్టేషన్ దగ్గర నుంచి అయ్యప్ప గుడి వరకు రైల్వే ప్రాంతం ఉందో, ఈ ప్రాంతంలో ఎక్కువగా డ్రగ్స్ అనేది ఎక్కువ, గంజాయి అనేది ఎక్కువగా స్మగ్లింగ్ జరుగుతుంది. రైల్వే అధికారులకు కూడా మేము వెంటనే వినతి పత్రం ఇచ్చాం, కానీ ఎటువంటి చర్యలు లేవు. కానీ రైల్వే వ్యవస్థ ట్రాక్ వెంబడి కూడా పరిశీలించాలి. అక్కడ ఉన్నటువంటి ఏరియాలో కూడా పోలీస్ యంత్రాంగం దృష్టి పెట్టాలని చెప్పి మేము డివైఎఫ్ఐగా కోరుకుంటా ఉన్నాం.
మందు తాగటం మన సినిమాలో అలవాటు చేసాం, మొత్తం అన్నింటిలో అలవాటు చేసాం. మందు తాగేవాడు గొప్పోడు, మందు తాగనోడు వేస్ట్, చేతకానోడు అని చేసాడు. ఇప్పుడు డ్రగ్స్ పీల్చేవాడు గొప్పోడు. యువతను ఎలా చెడదీస్తున్నారంటే సీరియల్స్లో, సినిమాల్లో, షార్ట్ వీడియోస్లో ఏదైనా సరే డ్రగ్స్ తాగుతున్నావా నువ్వు గొప్పోడు, నువ్వు వా నువ్వు నలుగురితో కలిసి తాగేవాడు గొప్పోడు. అసలు తాగను నేను, మందు తాగను నేను, డ్రగ్స్ తీసుకోను నేను నాన్ హాల్ ఆల్కా నేను మందు కానీ ఏం ముట్టను అనేవాడు చేతకానివాడు. ప్రపంచం ఎలా ఉంది అలా తయారు చేసిన సిస్టమ్ ఇది. దాన్ని సినిమా హీరోలతో సహా ప్రోత్సహించారు. ప్రస్తుతం ఉన్న పవన్ కళ్యాణ్ గారితో సహా అందరూ అది ప్రోత్సహించి ఇప్పుడు మీ నీతులు చెప్తామంటే ఎవడు వింట సార్. ఇప్పుడు మన కుర్రోళ్ళకి మేము ఉద్యోగాలు ఇవ్వలేము, బరు బైకులు సైలెన్సర్లు పెట్టుకొని గిర్ర గిర్రని తిప్పాలి అంటే అది అన్యాయం కదా. కుర్ర కుర్రోళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడం కదా మిమ్మల్ని డిప్యూటీ సీఎం ఆయన సీఎం చేసింది. గత ప్రభుత్వాన్ని దించేసి పద్నాలుగు సీట్లకు ప్రభుత్వం చేసి
సరే, ఏం చేద్దామంటారు? ఏం చేస్తే బాగుంటుంది?
సార్ ఒక్క విషయం చెప్తున్నాను, నా ఉద్దేశం ప్రకారం డ్రగ్స్ తయారు చేసేవాడిని సూసైడ్ అయ్యి ఆర్డర్ ఇచ్చి కాల్ చేస్తే భయం వస్తుంది. భయం వస్తే ఖచ్చితంగా డ్రగ్స్ తీసుకున్నవాడిని నీకు పదేళ్ళు లోపలేస్తాం అబ్బాయా, నువ్వు డ్రగ్స్ తీసుకుంటే పీల్చితే పదేళ్ళు లోపలేస్తాం అబ్బాయి అంటే భయం వస్తుంది. భయం లేకుండా ఏది జరగదు. ప్రజాస్వామ్యం అనేది భయం పెట్టకుండా, అయ్యా నిన్ను భయపెట్టం, జస్ట్ ఎవడో మేక తలకాయలు నరికితే తీసుకెళ్ళి వీధుల్లో కొడతాం, కోడి కోడిని కోస్తే వీధిలో కొడతాం అని కాదు. డ్రగ్స్ తీసుకుంటే కొడతాం, అన్యాయం చేస్తే కొడతాం, మర్డర్లు చేస్తే కొడతాం, మేము అధికార పార్టీలో ఉండి లంచాలు తీసుకుంటే కొడతాం అంటే అది న్యాయం. కానీ ఎవడో ఎవడో పార్టీకో తలకాయ మేక తలకాయ కొడితే లాభం కాదు. దీంట్లో కొట్టండి, మీరు నిజంగా చెప్పాలంటే దీంట్లో చంపండి. డ్రగ్స్ అమ్మేవాడిని ఆ సిండికేట్ ముఠా ఉంటుంది, ప్రతి దానికి సిండికేట్ ముఠా లేకుండా ఏం లేదు. అమాయకు అమాయకుల పెరుగుదల ఎరుగొరుగులు కాదు, ఆ అమాయకులు ఏం కాదు. ప్రతి నాయకుడికి వాటా వెళ్తుంది. ఎక్కడైతే డ్రగ్స్ అమ్ముతున్నాడో ఆ జిల్లాలో ఉన్న ప్రతి నాయకుడికి వాటా వెళ్తుంది.
సో మొత్తానికి తీసుకుంటే ఎవరు డ్రగ్స్ అమ్మినా కూడా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. సో అటువంటి కఠిన చర్యలు తీసుకున్నప్పుడు మాత్రమే డ్రగ్స్ని పూర్తిగా అంతం చేయగలమంటున్నారు. కెమెరామెన్ మహేష్తో హుస్సేన్, sastv, Nellore.
Two B H K ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం రెండు లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎస్బీఐ అప్రూవల్ కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, hundred percent vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, nellore.